సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఒక అంశం మీద మాట్లాడుకుంటూ, మారింది పాలకులే పాలన కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కే ట్యాక్స్ అంటూ ఇందులో చూపిస్తున్నారు. కేసీఆర్ ఫేస్ కనిపిస్తూ ఉంది. Next from twenty four R tax అంటూ రేవంత్ రెడ్డి. ఇది మనకు అర్థమైనటువంటి ఇది బీజేపీ వాళ్ళు ప్రజలను దోచుకుంటున్న మోసగాళ్లకు బుద్ధి చెబుదాం, మరోసారి మన మోడీ సర్కార్ను గెలిపిద్దాం అంటూ వాళ్ళు సాక్షి పత్రికలో ఒక అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఇచ్చారు. మెయిన్ పత్రికలో గమనిస్తే సాక్షిలో జగన్మోహన్ రెడ్డిది కొద్దిగా కింద వేసుకున్నారు. ఆయన గురువైనటువంటి కేసీఆర్ది ఎన్నికల ప్రచారం మెయిన్లో వేశారు. ప్రశ్నించే గొంతు నొక్కారు, స్పీడ్ అందుకున్న కారు, కేసీఆర్ బస్సు యాత్ర, రోడ్ రోడ్ షోలతో బీఆర్ఎస్ జోస్, బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై నా ప్రచారంపై నిషేధాలు పెట్టాయి, రామగుండం రోడ్ షోలో కేసీఆర్ ఫైర్. ఇక నా బస్సు యాత్రలో బీజేపీ కాంగ్రెస్లో వణుకు పుట్టింది, కేంద్రంలో వచ్చేది సంకీర్ణమే, బీఆర్ఎస్ గెలిస్తే హక్కులను కాపాడవచ్చని వ్యాఖ్య చేశారు. ఇక ముఖ్యంగా మనం ఇది మారింది పాలకులే అంటూ మనం చూస్తున్నాం. అదేవిధంగా సాక్షిలో కూడా అది అడ్వర్టైజ్మెంట్, పెయిడ్ అడ్వర్టైజ్మెంట్ లాగానే నాకు అనిపిస్తుంది. పెయిడ్ అడ్వర్టైజ్మెంటు సాక్షిలో కూడా కేఆర్ఈవి పెట్టారు. ఇక ఒక మనం ఇప్పుడు బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి వాళ్ళ గురించి కొద్దిగా మాట్లాడి తర్వాత రేవంత్ రెడ్డి గురించి మాట్లాడదాం. రాజ్యాంగ పీఠిక పూర్వ రూపాన్ని పునరుద్ధరిస్తాం అంటూ చెప్తున్నారు. లౌకిక పదాన్ని చేర్చి అంబేద్కర్ తప్పుడు అంబేద్కర్ ఆత్మను కాంగ్రెస్ గాయపరిచింది, దళిత ఓబీసీల రిజర్వేషన్లకు ఆ పార్టీ వ్యతిరేకమంటూ రాశారు. ఇక రేవంత్ రెడ్డి గారు బీజేపీ మీద ఎక్కువ పెట్టారు. ఢిల్లీలో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఒక వీడియోను, దాని తర్వాత వీళ్ళు ఇక్కడ వేరే పనులు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర సమస్యలు గురించి ఆయన బాగా మాట్లాడుతూ గుజరాత్ అండ్ తెలంగాణ ఫైట్ అంటూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా విభజన హామీలు ఏదైతే విభజన చట్టాలు వచ్చినప్పుడు కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చినప్పుడు బీజేపీ వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ కానీ అందులో ఇచ్చినటువంటి హామీలను రేవంత్ రెడ్డి గారు ఫోకస్ చేయడం జరిగింది. ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాలో ఫోకస్ చేస్తూ బీజేపీని ఇప్పుడు బీఆర్ఎస్ కాదు టార్గెట్, బీజేపీ. సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ వస్తే కొన్ని పనులు చేస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇందులో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించింది గమనిస్తే కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, విభజన చట్ట హామీలు అమలు చేస్తాం.
ఏదైతే రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగినటువంటి విభజనలో కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్ అధికారం పోయి బీజేపీ వచ్చినప్పుడు వెంకయ్య నాయుడు గారు అప్పుడు అప్పటి ఆయన అడిగినప్పుడు పది సంవత్సరాలు కావాలని, పది సంవత్సరాలు కొన్ని షరతులతోటి కొన్ని చేస్తామని చెప్పారు. అవన్నీ కూడా బీజేపీ అధికారంలో వచ్చిన తుంగలో తొక్కింది. ప్రత్యేక హోదా ఇస్తామని ఆంధ్రప్రదేశ్కు, అదేవిధంగా కొన్ని తెలంగాణకు రకరకాలైనటువంటి హామీలు ఇచ్చినప్పుడు వీళ్ళు కూడా మద్దతు తెలిపి ఈ యొక్క కాంగ్రెస్ పోవడం, బీజేపీ రావడం జరిగింది. ఇంకా తర్వాత వీళ్ళ యొక్క విశ్వరూపం చూపించారు. కేంద్రంలో విశ్వరూపం బీజేపీ చూపించింది. రాష్ట్రంలో తెలంగాణ అధికారం చేజిక్కించుకున్న కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని నామరూపం లేకుండా చేయడం, కేసీఆర్ గారు పది సంవత్సరాలు విధ్వంసమైనటువంటి పరిపాలన చేసి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగకుండా చేయడం, అదేవిధంగా ప్రజల యొక్క కొనుగోలు శక్తి కానీ ఉద్యోగాలు కల్పన ఇవ్వకపోవడం, ఈ యొక్క డబ్బులు తీసుకెళ్ళి కాళేశ్వరంలో రకరకాలైన పేర్లతో చేసి ఆ విధంగా ఆదాయాన్ని విచ్చలవిడిగా తన సొంత డబ్బుల్లాగానే ఖర్చు పెట్టడం, ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్ లేకుండా చెమట ఓడ్చి మెదడును కరిగించి డిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టడం, ఇవన్నీ కూడా లోపభూయిష్టమైన ప్రాజెక్టులు. ఇప్పటి వరకు రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు. అదేవిధంగా ఉద్యోగ కల్పనలో వెనుకబడి ఉన్నారు. ఇవన్నీ కూడా మొత్తం బాగా రేవంత్ రెడ్డి గారు ఫోకస్ చేయడం, అదేవిధంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపించడం జరిగింది. ఇప్పటికి కూడా అధికారం ఉన్నట్లే ఫీల్ అవుతూ ఉన్నారు కేసీఆర్, కేటీఆర్, కవిత వీళ్ళందరూ కూడా. ముఖ్యంగా బేజీ బీజేపీ వాళ్ళు ఇప్పుడు కొంత సరిదిద్దుకొని కవితను జైలుకు పంపించారు. అది ఎప్పుడో పంపిస్తే ఎనిమిది సీట్లు వచ్చిన ఎమ్మెల్యేలు పెరిగేది గ్రాఫ్. గ్రాఫ్ పెరిగినప్పుడు తట్టుకోలేక కేసీఆర్ గారు ఉప ఎన్నికలు కానీ జిహెచ్ఎంసీ కానీ పెరుగుతానే బీజేపీని తిట్టడం మొదలుపెట్టాడు. ఈ తిట్లన్నీ కూడా బీజేపీ వాళ్ళు కూడా తక్కువ కాదు, ప్రోటోకాల్ పాటించకపోవడం, రకరకాలైనటువంటి పద్ధతులను రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలను కూడా ఇష్టం వచ్చినట్లు తన అనుకూలంగా మార్చుకొని తిట్టడం జరిగింది. అయితే నలభై ఎనిమిది గంటలు ఎందుకు నోటికి తాళం వేశారంటే కాంగ్రెస్ వాళ్ళే కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన అడుగుతూ ఉన్నారు, మిస్టర్ కేసీఆర్, ఇప్పుడు మామూలు ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి ప్రత్యేక హోదా కూడా లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్లు, మాకు ఇరవై మంది టచ్ ఉన్నారు, అధికారంలో మేమే వస్తామని చెప్పి అదరగొడుతూ జగన్మోహన్ రెడ్డి హెల్ప్ తీసుకొని ఆయన ఈయన ఎంపీ సీట్లు మొత్తం టోటల్ పదిహేడు, అక్కడ ఇరవై ఐదు వస్తే ఈయనే ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఆలోచన కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి బాగలేదు. ఈ యొక్క ఆయన కూడా కేసులు చుట్టుకుంటున్నాయి. ఈ ఎలక్షన్లో ఓడిపోతే జైలు పోవడం ఖాయము అనేటువంటి విషయాలు కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా టీడీపీ వాళ్ళని బెదిరించి బీజేపీ వాళ్ళు పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా అక్కడ ప్రచారాలు జరుగుతూ, ఒక సైడు బీజేపీ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా, ఇంకొక వైపు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తెస్తామని, అన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ను ఛాలెంజ్ చేస్తామని చెప్పి కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆమె కూడా వ్యాఖ్యానింటూ, టీపీసీసీ షర్మిల గారు చాలా ఉధృతంగా ప్రచారం చేస్తూ కొన్ని సీట్లు తెచ్చే అవకాశం కూడా కాంగ్రెస్ కనిపిస్తూ ఉంది. పిల్ల కాంగ్రెస్ ఖతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మళ్ళీ కాంగ్రెస్ ఆంధ్రాలో బతికి బట్టగట్టే అవకాశం ఉంది. తెలంగాణలో బతికి బట్టగట్టి అధికారాన్ని చేజిక్కించుకున్నారు పది సంవత్సరాల తర్వాత. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా చేజిక్కించుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నది కాంగ్రెస్. అదేవిధంగా కర్ణాటకలో ఆల్రెడీ మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మోడీ దుర్మార్గమైన పాలన చేస్తూ ఈ యొక్క షిండేలను వాళ్ళను వీళ్ళను ప్రోత్సహించి పార్టీని చీల్చి అధికారం చేజిక్కించుకోవడమే పరమావధిగా బీజేపీ చేస్తుందనేటువంటి అభియోగాలు వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఒక ఒక అడుగు ముందుకేసి సిచ్యువేషన్ బట్టి పెద్దయ్య పెద్దన్న అనడం, ప్రోటోకాల్ను పాటించడం, నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ అండదండలు మాకు అవసరం, సహాయ సహకారాలు అవసరం, ఏదైనా సరే అడిగి విషయాలను ఫైనాన్షియల్ కానీ ఇంకా అనుమతులు కానీ రకరకాలైనటువంటి పరిస్థితులు రాష్ట్రానికి కేంద్రానికి సఖ్యత ఉండాలన్నటువంటి అంశం రేవంత్ రెడ్డి బాగా వంటబట్టింది కాబట్టి ఆ విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఎవరు ఉండరనే విషయం మనందరికీ తెలిసినటువంటిదే. కోర్టు కేసులు, సిబిఐ, IT, ED ఇంకా రకరకాలైనటువంటి సంస్థలు పేరుకు స్వతంత్ర సంస్థలు అని చెప్పినప్పటికీ అది కక్ష సాధింపు చర్యల్లోనే భాగంగా భారతదేశంలో జరుగుతున్నాయని మనకు అర్థమవుతుంది. దీనికి అతీతం కాంగ్రెస్ లేదు, అదేవిధంగా బీజేపీ కూడా లేదనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మనం గమనిస్తే అభివృద్ధిని ఒక దృష్టిలో పెట్టుకొని చేయవలసినటువంటి వాళ్ళు వారి యొక్క అభివృద్ధిని కోసం పాటుపడుతూ ఉన్నారు. ఇది ఈ ఎలక్షన్స్లో ఇప్పుడు కీలెరిగి వాత పెట్టినట్లయితే పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఈ యొక్క మార్పు ముఖ్యం. ఖచ్చితంగా మారుస్తేనే ఈ ఈ యొక్క ఏదైతే కేంద్రము రాష్ట్రము రెండు ఫార్మర్ గత ప్రభుత్వాలు కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ రెండు సమానమైనటువంటిది. ఆర్థిక విషయాలు అదానీ అదానీ వీళ్ళందరికీ కార్పొరేట్కు దోచిపెట్టారని చెప్పేది తీసుకెళ్తూ ఉన్నారు. ఇక దీన్ని ఫోకస్ భారతదేశంలో ఫోకస్ చేసి లోక్సభ ఎలక్షన్కి వెళ్తున్నారు. ఈ అదేవిధంగా ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, ఈ కూటమిలో భాగంగా వీళ్ళు బాగా కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి చేయాలన్నటువంటి విషయాన్ని వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు. దీంట్లో కేసీఆర్ ఏ పార్టీలో అటు బీజేపీలో లేడు, అటు కాంగ్రెస్లో లేడు. ఎందుకు లేడు అని అవకాశవాదిగా ఉన్నాడు కాబట్టి ఆ విధంగా ఆయన నష్టం జరిగిపోయింది. ఆయన యొక్క నష్టాన్ని ఎవరు పూడ్చలేరు. కావున ఇప్పటికైనా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడం, అదేవిధంగా ఉపాధి ఉద్యోగాలు కల్పించడం, అదేవిధంగా చెప్పినటువంటి హామీలు కేంద్రం నెరవేర్చాలని చేయడం, ఇవన్నీ కూడా చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలోని సమస్యలను ఫోకస్ చేస్తూ ముఖ్యంగా ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు ప్రజల దృష్టికి తెచ్చి ఎంపీ సీట్లు మాకు పద్నాలుగు ఇవ్వండి, పద్నాలుగు ఇస్తే లోక్సభలో మేము మాట్లాడి రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి అక్కడి నుంచి బడ్జెట్ తెచ్చి మన యొక్క ఏదైతే హామీలు ఇచ్చామో అన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఆయన చెప్పుకుంటూ ప్రజలను కన్వీనియంట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే పద్ధతిలో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ను పెద్దగా విమర్శించకపోయినప్పటికీ బీజేపీ మీద ఎక్కువపెట్టి బీజేపీని ఉన్నటువంటి వాళ్ళ యొక్క లోపాలను అన్నీ కూడా ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రజలను కన్వీనియంట్ చేసేది ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో ప్రజలను కన్వీనియంట్ చేసి అధికారాన్ని తీసుకొచ్చారో ఈయన వంతుగా ఈయన కొన్ని పద్నాలుగు సీట్లు కర్ణాటకలో కూడా ప్రచారం చేసి వచ్చాడు. అదేవిధంగా ఆంధ్రలో కొన్ని సీట్లు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక జాతీయ నాయకుడిగా ఎదిగే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి. ఈయన చాలా రకాలుగా ఇప్పుడు కేసీఆరే ఆశ్చర్యపోయే పరిస్థితి ఉపన్యాసాలు ఇస్తూ ప్రజలను కన్వీనియంట్ చేయడం జరిగింది. అతి తక్కువ కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్లో కుమ్ములాటలు సహజమని, డబ్బులు ఇస్తే ఎవడైనా ఏ పార్టీ అయినా మారుతాడని కేసీఆర్ అనుకుంటే భ్రమే. కేసీఆర్ ఎక్స్పైర్ డేట్ అయిపోయాడు. కాబట్టి కేసీఆర్ మాట వినే పరిస్థితిలో ఎవ్వరు లేరు. తన కొడుకును, కూతుర్ని, అల్లును కంట్రోల్ చేయలేక కూతుర్ని జైలు పోయింది. అతి త్వరలో టో ఫోన్ టాపింగ్లో ఈయనే జైలు పోయే అవకాశాలు ఉన్నాయి. హోంమంత్రిగా మంచి వ్యక్తిని నిర్ణయిస్తారు. ప్రస్తుతము రేవంత్ రెడ్డి గారి చేతులను హోంమంత్రిగా ఉన్నారు. పద్మూడు తర్వాత విశ్వరూపం కాంగ్రెస్ వాళ్ళు చూపిస్తారు. కేసీఆర్ పరుగులు పెట్టాలి. ఎక్కడ దాక్కున్నా ఒక దీవులు కొనుక్కొని ఎక్కడన్నా పోయినా కూడా వదలరు. ఇది ఏదైతే ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావు తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన్ను పట్టుకొని రావడం జరుగుతుంది. దాన్ని ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ప్రజా ప్రజాపాలన కాబట్టి, ప్రజలే ప్రభువులు కాబట్టి, ప్రజల యొక్క అభిష్టం మేరకు ఆయన ఏదైతే అసెంబ్లీ కంటే ముందు చెప్పి కేసీఆర్ ఆస్తులను రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్ని పెరిగాయి, ఏ విధంగా ఉంది, ఏ చట్టాల ద్వారా రికవరీ చేయొచ్చు, ఏ చట్టాల ద్వారా చేయొచ్చు అనేటువంటిది అధ్యయనం చేసిస్తూ మంచి సలహాదారులను పెట్టుకొని దాని మీద నిరంతరం జరుగుతుంది. కాళేశ్వరం కూడా అదే విధంగా జరుగుతుంది. నమస్తే, thank you very much.